అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన నైవేద్యం క్షీరాన్నం అండి. దశమి రోజు స్పెషల్ కనకదుర్గమ్మ వారికి. మీరు చాలా సింపుల్గా క్విక్గా తయారు చేసేసుకోవచ్చు. ఎప్పుడు పొంగలు, చక్కెర పొంగలు, అన్న పరవాన్నం ఇలాంటివి తయారు చేస్తూ ఉంటారు కదండి. ఇప్పుడు మా విజయవాడ కనకదుర్గమ్మ వారి స్పెషల్ ప్రసాదం ఇది క్షీరాన్నము. ఒకసారి ట్రై చేసి చూడండి, మీ అందరికీ నచ్చుతుంది ఖచ్చితంగా. చాలా సింపుల్గా తయారు చేసేసుకోవచ్చండి. ఎలా తయారు చేసుకోవాలో చాలా వివరంగా చేసి చూపించాను. మీకు 5 నిమిషాల్లో తయారు చేసేసుకోవచ్చు, ఈజీగా తయారు చేసుకోవచ్చండి. మరి వీడియోలోకి వెళ్ళిపోదామా? మీ అందరికీ నచ్చుతుందని వీడియోలోకి వెళ్ళిపోతున్నాను. మీ అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. ఆ వీడియో నచ్చితే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరి వీడియోలోకి వెళ్ళిపోదాం.
నమస్తే, welcome back to crazy kitchen vlogs. ఈరోజు అమ్మవారికి ప్రసాదంగా క్షీరాన్నం తయారు చేస్తున్నామండి. ఇది విజయవాడ వాళ్ళు ఫేమస్ అండి, క్షీరాన్నం అంటారు. చాలా ఈజీగా 5 మినిట్స్లో చేసేసుకోవచ్చు. పూర్తిగా వీడియో చూడండి. మా ఛానల్ కొత్తగా వచ్చినట్టయితే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా ఒక చెంచా నెయ్యి అనేది వేసుకోవాలి. నెయ్యి వేడవ్వాలి. ఇదిగోండి, డ్రై ఫ్రూట్స్ అన్నీ ముందుగా వేయించేసుకోవాలి. జీడిపప్పు, కిస్మిస్, బాదం అండి. డ్రై ఫ్రూట్స్ స్లోగా పెట్టుకొని మనం అన్నీ వేయించేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ అన్నీ వేగిపోయాయి, తీసేస్తున్నాను. ఎండు కొబ్బరి కూడా దీంట్లో స్పెషల్ అండి. స్వీట్లో ఎండు కొబ్బరి కూడా కొంచెం నెయ్యిలో వేయించేసుకోవాలి. కొంచెం లైట్గా వస్తే బాగుంటుంది నెయ్యిలో వేయించుకుంటే. చెక్క వేగిపోయాయి, తీసేస్తున్నాను. మనం ఏ గ్లాస్తో చేసుకుందాం అనుకుంటామో అదే గ్లాస్తో వాటర్ అనేది పోసుకోవాలి. నేను ఈ ఒక గ్లాస్తో చేస్తున్నాను. బాస్మతి రైస్ తీసుకుంటున్నాను. ఒక గ్లాస్కి 1.5 గ్లాస్ వాటర్ వేయాలి.
1.5 గ్లాస్ వాటర్ వేయాలండి. తర్వాత ప్రాసెస్ ఉంటుంది, మరుగుతూ ఉంటాయి. ఈ మనకి ఇంకొక పాన్ అనేది పెట్టేసుకొని పక్కన ఒక గ్లాస్ పంచదార తీసుకోవాలి. కొంచెం వాటర్ వేసుకోవాలి. కొంచెం వాటర్ అనేది వేసుకోవాలి. అది కరిగే వరకు మనం పెట్టుకోవాలి. ఈ లోపల ఎసరు వస్తుంది. ఈ లోపల ఎసరు వస్తుంది. దీంట్లో మనకి పంచదార పాకం అనేది కూడా వస్తుంది. నెక్స్ట్ ప్రాసెస్ చూపిస్తాను. మరిగే లోపల ఈ రైస్ని కడిగేసేసి పక్కన పెట్టుకోవాలి. కడుక్కుని వస్తాను. ఇదిగోండి, ఎసరు మరుగుతుంది కదా, ఎసరులో మనం బియ్యం అనేది వేసేసుకున్నాము. ఖచ్చితంగా ఈ దసరాకి అమ్మవారికి ప్రసాదంగా పెట్టండి. అమ్మవారికి మీరు పాత్రలు అవుతారు. ఈ లిడ్ అనేది పెట్టేసుకుంటే మనకి అన్నం అనేది ఉడుకు పట్టిస్తుంది. తర్వాత ప్రాసెస్ ఉంటుంది. ఇదిగోండి, పంచదార కరుగుతుంది ఇప్పుడే. ఒక 5 నిమిషాల తర్వాత చూపిస్తాను, రెండు రెడీ అయిపోతాయి. ఇదిగోండి, పంచదార అంతా కరిగిపోయింది కదా, కొంచెం ఇదిగోండి జిడ్డు జిడ్డుగా వచ్చినట్టు సరిపోతుంది. మనకి ఎలాంటి పాకాలు అవసరం లేదు. అలాగే అన్నం కూడా మనకి దగ్గరికి వచ్చేసింది, చూసారా. ఇది అనేది దీంట్లో షిఫ్ట్ అనేది చేసేసుకోవాలి. పాకం అంతా రైస్కి పట్టేయాలండి. ఇంట్లో కలర్ఫుల్గా కనిపించడానికి మిఠాయి రంగు అనేది వేసేసుకోవాలి. ఇదిగోండి, ఇది పంచదార అంతా మనకి దగ్గర పడాలి. దగ్గర పడే లోపల డ్రై ఫ్రూట్స్ కూడా మొత్తం అన్నీ వేసేసుకోవాలి. దగ్గర పడేదాకా ఒక 5 నిమిషాలు మూత పెట్టేద్దామండి. ఇదిగోండి, కొంచెం అలా వాటర్ ఉండగానే అదిగోండి అలా కొంచెం చెమ్మ ఉంది కదా, అలా చెమ్మ ఉండగానే తీసేసుకోవచ్చు. మనకి చల్లారే కొద్దీ దగ్గర వచ్చేస్తుంది. అందుకని కొంచెం అలా చెమ్మ ఉన్నప్పుడు తీసేసుకోవాలి. అమ్మవారికి ప్రసాదం రెడీ అయిపోయింది, సర్వ్ చేసేసుకుందాం.
నేను చెప్పినట్టే చాలా సింపుల్గా క్విక్గా తయారైపోయింది కదండి. మీరందరూ తయారు చేస్తారు కదా, ఖచ్చితంగా అమ్మవారికి తయారు చేయండి. సకల శుభాలు జరుగుతాయి మీ అందరికీ. మరొకసారి దసరా శుభాకాంక్షలండి. ఎంతో ప్రీతికరమైన క్షీరాన్నం రెడీ అయిపోయింది. మరొక వీడియోతో మీ ముందుకు.